లోనికి దేవుడు మనలందరినీ ప్రవేశపెట్టినటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మనం రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగా హల్లెలూయా. చెప్దాం గట్టిగా హల్లెలూయా. ఈరోజు మనము ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసుకోబోతున్నాం. ఆ వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాడు. ఆ తర్వాత అతడు ఎలాంటి వాడు అయిపోయాడో ఒకసారి మనము ధ్యానం చేసుకుందాం. చూడండి, మనము రెండవ దినవృత్తాంతములు 26వ అధ్యాయము పరిశుద్ధ గ్రంథంలో నుంచి 380 పేజీ చూడండి. 26వ అధ్యాయము 16వ వచన భాగాన్ని చదివితే, అయితే అతడు స్థిరపడిన తరువాత అతడు మనస్సును గర్వించి చెడిపోయెను. చాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు ఈ వ్యక్తి అంటే, ఈ వ్యక్తి ఉజ్జియా. ఈయన పేరు ఉజ్జియా. ఈయన ఆరంభ దినాలలో ఎలాగా ఉండేవాడు, దేవుడు అతనిని ఆశీర్వదించిన తర్వాత, అతడు స్థిరపడిన తర్వాత అతడు మనస్సున గర్వించి చెడిపోయెను అని ఇప్పుడు మనము చదువుకున్నాం. అతడు ఎలాంటి వాడు మనము ధ్యానం చేసుకుందామండి. చూడండి, 26వ అధ్యాయము 4వ వచనంలో భాగంలో చూస్తే, ప్రకారముగా యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. చాలండి, దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇతడు ఉజ్జియా రాజు. అంటే ఇశ్రాయేలు ప్రజలను ఒకరి తర్వాత ఒకరు, అంటే తండ్రి తర్వాత కుమారుడు, ఆ కుమారుడు తర్వాత మరి ఒక కుమారుడు, ఈ విధముగా ఇశ్రాయేలుల ప్రజలను రాజులు పరిపాలించేవారు. ఈ యొక్క అహాబు, ఈ యొక్క ఈయన మనము చూస్తే ఉజ్జియా, ఈ ఉజ్జియా 16 ఏండ్ల నుంచే రాజ్య పరిపాలన ప్రారంభించాడు. అయితే యెరూషలేములో 52 సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఈ ఉజ్జియా యెరూషలేమునందు 52 సంవత్సరములు పరిపాలించాడు. బాగా చక్కగా పరిపాలన జరిగింది. ఉజ్జియా తండ్రి యొక్క సిద్ధాంతాల ప్రకారముగా తండ్రి చేసినటువంటి యథావిధిగానే చేయటము జరిగింది. ఉజ్జియా మొదటిగా ఒకటిగా ఆయన యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా.
చూడండి, ఉజ్జియా రాజు ఆరంభ దినాలలో రాజుగా పరిపాలనలోనికి వచ్చినప్పుడు, రాజ్యాధికారము చేపట్టినప్పుడు ఆయన ఎలాగ ఉన్నారు అంటే దేవుని యొక్క దృష్టికి, యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించను. యథార్థముగా ప్రవర్తించాడు. అంటే దేవుని యొక్క సకలమైన ఆజ్ఞల ప్రకారముగా, దేవుని దృష్టికి అంగీకారముగా, దేవుడు ఏ మాట చెప్తే ఆ మాట ప్రకారముగా యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగిన వాడై ప్రవర్తించాడు. దేవుని దృష్టికి యథార్థవంతుడుగా, చాలా నమ్మకమైనటువంటి వాడుగా, దేవుని యందు భయము కలిగినటువంటి వాడుగా ఆయన ప్రవర్తించాడు. ఎవరికి? యెహోవా దృష్టికి. ప్రజల దృష్టి పక్కన పెట్టు, ప్రజల పరిపాలన పక్కన పెట్టు, ప్రజల యొక్క తీర్పులు పక్కన పెట్టి మొదటిగా ఈ యొక్క ఉజ్జియా ఎలాగా ఉన్నాడు అని అంటే యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించాలి. దేవుని కొరకు యథార్థంగా బ్రతకాలి. దేవుని కొరకు యథార్థమైనటువంటి జీవితం జీవించాలి. లోకములో ఎన్నో కష్టాలు రావచ్చు, ఎన్నో ఇరుకులు ఇబ్బందులు రావచ్చు, ఎన్నో తీరని పోరాటాలు రావచ్చు, ఎన్నో నిందలు అవమానాలు నీకు రావచ్చు. అయినప్పటికీ కూడా నీవు ఎలాగా నడుచుకోవాలంటే, ఎలాగా ప్రవర్తించాలంటే యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించాలి. ఎలాగంట? యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించాలి. ఇప్పుడు ఉజ్జియా అలానే చేశాడు. ఎలాగంటే యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించాడు. ఒక పక్క రాజ్య పరిపాలన చేస్తూనే దేవుని యొక్క మాటకు విధేయత కలిగి దేవునికి నమ్మకముగా జీవిస్తూ యెహోవా దృష్టికి యథార్థంగా నడుచుకున్నాడు. పిల్లరా, ఆయన రాజరికము అంటే రాజ్య పరిపాలన చేపట్టినప్పుడు పిల్లరా ఫిలిష్తీయులను ఓడించాడు. ఫిలిష్తీయులను ఓడించాడు. యుద్ధములో జయము పొందుకున్నాడు. ప్రాకారాలు కట్టగలిగాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, శత్రువుల మీద గొప్ప జయము పొందుకున్నారు. అలాగనే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఫిలిష్తీయులందరూ కూడా ఉజ్జియాకు పన్నివ్వటం జరిగింది. ఉజ్జియా అంటే భయపడ్డారు. ఉజ్జియా నేపథ్యములో పిల్లల ప్రజలకు చాలా యుద్ధములో గొప్ప జయం వచ్చింది. యథార్థముగా నడుచుకోవటం వలన దేవుని దృష్టికి యథార్థంగా నడుచుకొని ప్రియ దేవుని బిడ్డలారా, శత్రువుల మీద గొప్ప జయాన్ని పొందుకోగలిగాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఒకటి ఏం చేశారు చెప్పండి? ఏమా ఉజ్జియా ఏం చేశాడు? యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించాడు. యథార్థంగా ప్రవర్తించాడు. రెండవదిగా చూస్తే 26వ అధ్యాయం 5వ వచనంలో ఆయన దేవుని యొక్క ప్రత్యక్షత కలిగిన వాడు. ఎవరని చెప్పండి అమ్మ, ఎవరు? దేవుని ప్రత్యక్షత కలిగిన వాడు. ఎవడాయన? ఉజ్జియా. ఒకటి యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించిన వాడు. రెండవదిగా దేవుని యొక్క ప్రత్యక్షత కలిగిన వాడు. అంటే దేవుని దర్శనం, దేవుని ప్రత్యక్షతను కనుగొనగలిగినటువంటి వాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా మన కార్యాలు కంటే ముందు, మనకు జరగబోయే అద్భుతాలకు ముందు మనం ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? దేవుని యొక్క ప్రత్యక్షత కొరకు మనము ఎదురు చూస్తూ ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి అమ్మ గట్టిగా, చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏం చేయాలి? ఉజ్జియా ఎలాంటి వాడు? దేవుని యొక్క ప్రత్యక్షత కలిగినటువంటి వాడు. మూడవదిగా చూస్తే 26వ అధ్యాయం 6వ వచనంలో దేవుడు అతనిని వర్ధిల్ల చేసెను. ఏం చేశారు చెప్పండి అమ్మా? దేవుడు అతనిని వర్ధిల్ల చేసెను. ఎవరిని? ఎవరమ్మా ఆయన? ఉజ్జియా. ఉజ్జియాని దేవుడు ఏం చేశాడు? వర్ధిల్ల చేశాడు. యోసేపు ఐగుప్తులో వర్ధిల్లినట్లుగా, దానియేలు బబులోని సామ్రాజ్యములో వర్ధిల్లినట్లుగా, ఉజ్జియా యెరూషలేములో వర్ధిల్లుతూ ఉన్నాడు. అన్నిటిలో వర్ధిల్లుతున్నాడు. శత్రువుల మీద జయమునిచ్చాడు, పరిపాలన మీద జయమునిచ్చాడు, ప్రాకారాలు కట్టగలిగాడు, శత్రువులను ఓడించగలిగాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఉజ్జియాను దేవుడు వర్ధిల్ల చేశాడు.
మనము కూడా వర్ధిల్లుతూ ఉంటాం. అందుకే దావీదు ఏమన్నా తెలుసా? నా దేవుని మందిరములో నేను వర్ధిల్లేదను అని చెప్పాడు. ఎక్కడంటే మనం వర్ధిల్లేది? ఎమ్మ ఎక్కడ వర్ధిల్లేది? దేవుని మందిరములో మనము వర్ధిల్లుతూ ఉండాలి. ఎక్కడంట దావీదు ఎక్కడంట వర్ధిల్లింది? నా దేవుని మందిరములో నేను వర్ధిల్లేదను, నా దేవుని సన్నిధిలో నేను వర్ధిల్లేదను. దేవుడు ఉజ్జియాను వర్ధిల్లింపజేశాడు, అన్నిటిలో జయాన్నిచ్చాడు. ఎక్కడికి వెళ్ళినా జయమే, ఏ ప్రాంతానికి వెళ్ళినా జయమే, ఎక్కడికి వెళ్ళినా ఓటమి అనేది లేకుండా దేవుడు ఉజ్జియాను వర్ధిల్లింపజేశాడు, వర్ధిల్లింపజేశాడు. ఎక్కడికి వెళ్ళినా వర్ధిల్లుతూ ఉన్నాడు, పనిబాటల్లో వర్ధిల్లుతూ ఉన్నాడు, రాజ్య పరిపాలనలో వర్ధిల్లుతూ ఉన్నాడు, శత్రువుల మీద జయమునిచ్చి వర్ధిల్లుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ఉజ్జియా ఏం చేస్తారు చెప్పండి? దేవుడు వర్ధిల్లింపచేశాను. నీవు వర్ధిల్లాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. నీవు వర్ధిల్లాలంటే, సంఘములో వర్ధిల్లాలంటే, పరిచర్యలో వర్ధిల్లాలంటే, వాక్యములో వర్ధిల్లాలంటే, పాటల్లో వర్ధిల్లాలంటే, సంఘ పరిచర్యలో వర్ధిల్లాలంటే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు లేకపోతే వర్ధిల్లలేరు. దేవునికి అనుకూలంగా నడుచుకోకపోతే వర్ధిల్లలేరు. దేవుని సన్నిధి లేకపోతే వర్ధిల్లలేరు. ఆరాధనలో లేకపోతే వర్ధిల్లలేరు. జయము రాదు. అన్ని అపజయాలే జరుగుతాయి. నీవు ఎందులో వర్ధిల్లలేవు, సంఘములో వర్ధిల్లలేవు, ప్రార్థనలో వర్ధిల్లలేవు, నీకు జయము రాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవెప్పుడైతే దేవునికి భయపడి ఆయన దృష్టికి యథార్థంగా నడుచుకుంటావో అప్పుడు నీవు సంఘములో వర్ధిల్లుతావు.
అప్పుడు సంఘములో నీవు వర్ధిల్లుతావు. చూడండి, నాలుగవదిగా చూస్తే 26వ అధ్యాయము 8వ వచనంలో దేవుడు అతనికి సహాయము చేసెను. ఏం చేశాడంటండి? ఏమ్మా ఏం చేశాడు దేవుడు అతనికి? చెప్పాలి, దృష్టి ఇటు ఉంచాలి మీరు. ఏం చేశాడు? సహాయము. దేవుడు అతనికి సహాయము చేసెను. అన్నిటిలో సహాయం. ఇందాక మనం చదువుకుందాం, యెహోవా వలననే నాకు సహాయము కలుగును అని. దేవుడు అతనికి సహాయము చేసెను. దేవుడు అతనికి సహాయము చేయకపోతే ఆయన వర్ధిల్లలేడు. దేవుని సహాయము లేకపోతే అతడు జయము పొందలేడు. దేవుని సహాయము లేకపోతే అతడు విజయము పొందలేడు. అందుకే దేవుడు అతనికి సహాయము చేసెను. దేవుడు అతనికి సహాయము చేసెను. నేను ముగిస్తున్నా. ఐదవదిగా 26వ అధ్యాయము 8వ వచనంలో అతనికి ఐగుప్తు ప్రదేశములన్నిటి మార్గములన్నిటిలో ఆయన వ్యాపించెను. పిల్లరా, ఆయన ఐగుప్తు మార్గములన్నిటిలో, ఆ ప్రదేశములన్నిటిలో కూడా ఆయన ఏం చేశారు చెప్పండి పిల్లరా? వ్యాపించాడు, విస్తరించాడు, గొప్ప పేరు సంపాదించుకున్నాడు. అన్నీ ఉన్నాయి, దేవుని యందు భయభక్తులు ఉన్నాయి, యెహోవాకు యథార్థంగా నడుచుకున్నాడు, దేవుని ప్రత్యక్షత కలిగాడు. దేవుడు అతను వర్ధిల్ల చేశాడు, దేవుడు అతనికి సహాయము చేశాడు. అతనికి ఐగుప్తు దేశం, అతని కీర్తి ఐగుప్తు దేశ మార్గములన్నంతటా వ్యాపించింది, గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు. కానీ దేవునికి విరోధమైన పని చేసి ఏమైపోయాడు తెలుసా? చెడిపోయాడు. పిల్లరా, మనము కూడా దేవునికి విరోధమైన పనుల వలన అనేక మంది చెడిపోతున్నారు. చెడిపోవడం అంటే ఏంటండి? దేవుని సన్నిధి లేకపోవటం, ప్రార్థన లేకపోవటం, ఆరాధన లేకపోవటం, తగ్గింపు లేకపోవటం. ఎప్పుడైతే ఈ యొక్క ఉజ్జియా ప్రార్థన ఆరాధన లేకుండా పోయిందో, దేవుడంటే లెక్క లేకుండా ఇష్టానుసారంగా బ్రతికాడు, ఇష్టానుసారంగా జీవించాడు. అక్కడ ఫస్ట్ చదువుకున్నాం కదా, ఫస్ట్ చదువుకున్నాం ఏమని? అతడు స్థిరపడిన తర్వాత మనస్సున గర్వించి చెడిపోయెను.
అన్ని ఇచ్చిన తర్వాత, ఆస్తులు ఇచ్చిన తర్వాత, రాజరికం ఇచ్చిన తర్వాత, ప్రాకారాలు కట్టిన తర్వాత, విస్తారమైన ఆశీర్వాదాలు ఉజ్జియాకు దేవుడిచ్చిన తర్వాత ఆయన స్థిరపడ్డాడు. ఆ ఐగుప్తు దేశ మార్గములన్నంతటా వ్యాపించాడు, మంచి పేరు సంపాదించుకున్నాడు. అన్ని సంపాదించుకొని మనస్సు స్థిరపడిన తర్వాత గర్వించి చెడిపోయాను. ఈ రోజుల్లో చాలా మందికి గర్వం ఉంటుంది. చాలా మందిలో గర్వం చెడిపోవటానికి కారణం గర్వం అండి. అందుకే సామెతల్లో ఉంది, పడిపోవటానికి ముందుగా గర్వమనే అహంకారమైన మనస్సు నడుసును అని. హిజ్కియాకు గర్వం వచ్చింది, అందుకే అతడు చెడిపోయాడు. ఒక క్రైస్తవుని యొక్క బిడ్డల్లో గర్వము, అహంకారము, అసూయలు, పగలు, ద్వేషాలు ఉండకూడదండి. మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నటువంటి నీ జీవితములో అహంకారము తీసివేయాలి, గర్వాన్ని తీసివేయాలి, అసూయను తీసి పక్కన పెట్టుకోవాలి. దేవుని పరిచర్య నిమిత్తము నువ్వు వాడబడుతూ ఉండాలి. ఉజ్జియా చాలా నమ్మకమైన వాడు, దేవుని దృష్టికి యథార్థంగా నడుచుకున్నాడు. దేవుడు అతన్ని అభివృద్ధి పరిచాడు, దేవుడు అతనికి సహాయము చేశాడు, యుద్ధములో జయాన్నిచ్చాడు, దేశమంతా వ్యాపింపజేశాడు. అయితే అతడు స్థిరపడిన తర్వాత మనస్సును గర్వించి చెడిపోయాను. అందుకే ఓబద్యాలో ఉంది, నిన్ను చూడగా నీవు బొత్తిగా చెడిపోతివి అని. నిన్ను చూడగా నీవు బొత్తిగా చెడిపోతివి. ఆలోచనలు, మనస్సు అన్నీ చెడిపోతున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని యొక్క చిత్త ప్రకారముగా నడుచుకోవాలి. ఉజ్జియా మనస్సును గర్వించి చెడిపోయారు. ఈ విధముగా చాలా మంది విశ్వాసులు కావచ్చు, ఎవరైనా కానీ మనస్సును గర్వించి చెడిపోయేవారు చాలా మంది ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఆశీర్వాదానికి వారసునిగా ఉండటానికి పిలుచుకున్నాడు. దేవుని చిత్త ప్రకారముగా నడుచుకో, దేవుని ఆలోచన ప్రకారం నడుచుకో, యథార్థంగా నడుచుకో, దేవుని సహాయం ప్రకారముగా నడుచుకో. నీ సొంత నిర్ణయాలు, నీ సొంత ఉద్దేశం, నీ సొంత సంకల్పం, నీ సొంత చిత్త ప్రకారముగా నీవు నడుచుకుంటే నీకు ఆశీర్వాదము రాదు, నీకు దీవెన రాదు, నీవు వర్ధిల్లలేవు, నీవు ఆశీర్వదించబడలేవు.
ఎప్పుడైతే దేవుని దృష్టికి నీవు అనుకూలంగా నడుచుకుంటావో అప్పుడే నీవు ఆశీర్వదించబడతావు. దేవుడి మాటలు తన వినికిడిలో దీవించును గాక. అందరు తల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు తల వంచండి, చిన్న ప్రార్థన. ప్రభువా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రం. సర్వాధికారి నీకు వందనాలు, వందనాలు, వందనాలు. జీవము కలిగిన తండ్రి నిన్ను స్తుతిస్తున్నాను. అందరూ ఒక్క నిమిషం ప్రార్థించండి. అయ్యా, నా మనస్సులో గర్వం ఉంటే తీసివేయండి, నా మనస్సులో అహంకారం ఉంటే తీసివేయండి. నీకు ఇష్టమైన పాత్రగా నన్ను మలుచుకోనండి ప్రభువా. అయ్యా, నీ చిత్త ప్రకారముగా జరిగించుకోవటానికి సహాయము చేయండి అని అందరం ప్రార్థన చేద్దాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి నీకు స్తోత్రాలు. హిజ్కియా మనసున గర్వించి చెడిపోయాడయ్యా. తండ్రి, ఎక్కడ మాలో అలాంటి గర్వము, అహంకారం, అవివేకము తీసివేయండి ప్రభు. అయ్యా, నీ దృష్టికి అంగీకారముగా ఉండటానికి సహాయం చేయండి. మాలో గర్వము అనేది లేకుండా తీసివేయండి ప్రభు. నీ సన్నిధి, నీ ప్రసన్నత నాకు మాకు తోడుగా ఉంచి సహాయం చేసి, మేమెక్కడ మనసును గర్వించకుండా నీ చిత్తానుసారముగా నడుచుకోవటానికి, నీ ఉద్దేశపూర్వకముగా మేము నడుచుకోవటానికి అయ్యా నీ కృపలో వర్ధిల్లునట్లుగా మీరు సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.